మెల్లిగా ఫోన్ తీసి ఆన్ చేసింది. నిన్న రాత్రి వాళ్ళ ఇంట్లో చేసే భాగోతం ఎవరిదా అని సీక్రెట్గా కిచెన్లో వంట చేసి వెళ్ళినప్పటి నుండి ఉంది ఆ వీడియో. నైట్ అందరూ పడుకున్నాక తీసింది ఫోన్. కానీ అప్పుడు చూస్తే హర్ష చూస్తాడు అన్న ఉద్దేశంతో నైట్ నుండి ఆ నిజమేంటో తెలుసుకోవాలని ఎప్పుడు తెల్లవారుతుందో అని ఎంతో టెన్షన్తో ఉంది. మొత్తానికి వీడియో చూసే టైం వచ్చింది. అది చూడగానే ఆమె ఒక్కసారిగా షాక్ అయ్యింది. ఏం అర్థం కాలేదు ఆమెకి. ఇంకా ఇక్కడ ఉండడం అనవసరం అని నిర్ణయించుకుంది. ఒక్కసారి అనుమానం వచ్చింది అంటే అది జీవితాంతం ఉంటుంది అని తనకు అర్థమయ్యింది. తన బట్టలు బ్యాగ్లో సర్దుకొని ఏం చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయింది. పోతూ పోతూ తను తీసిన ఆ వీడియోని ఆ హర్షకి పంపించింది. తను ఆఫీస్లో బాగా బిజీగా ఉండి ఆ వీడియోని అతను చూడలేదు. వర్షిని వెళ్ళగానే హర్షకు సుగుణ ఫోన్ చేసి, వర్షిని బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోయిందిరా, మనం తను ఏం చేసినా క్షమించాం, కానీ తను ఒక్క మాట కూడా నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది అని చెప్పింది. హర్షకి ఇంకా కోపం ఎక్కువైపోయింది. అసలు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వర్షినికి కోపంతో ఫోన్ చేశాడు. వర్షిని ఆటోలో వెళ్తుంది. హర్ష నుండి ఫోన్ రాగానే వాళ్ళ అమ్మ చెప్పినట్టు ఉంది అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అంది. ఏం ఎక్కడికే, ఏమైనా పిచ్చా, ఎవరున్నారు నీకు, ఎవరితో పోవడానికి ఇదంతా ప్లాన్ చేశావు, అలాంటప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు, అది కాక ఇన్ని రోజులు మా అమ్మకు కారం పెట్టావు, పోనీలే అందరికీ చెప్పకుండా వదిలేస్తే పారిపోతున్నావా, మర్యాదగా చెప్పు ఎవరున్నారు ఎక్కడికి అని నోటికి వచ్చినట్లు తిడుతున్నాడు. అంతా కామ్గా వింటుంది వర్షిని. తనకు అప్పుడు ఏడుపు కూడా రాలేదు. చాలా ప్రశాంతంగా అంది. హర్ష ఒక్క మాట విను. ఆ నేను వినను అని ఆవేశంతో ఎక్కడ ఉన్నావో చెప్పు, లేకుంటే నిన్ను. చెప్పే వరకు అయినా ఆగు హర్ష, కూల్, ఒక్క నిమిషం. నువ్వు ఇప్పుడు అన్న ఏ మాట వెనక్కి రాదు, ఆలోచించి మాట్లాడు. బోడి ఏంటి వెనక్కి వచ్చేది, ఆ మాటలు ఏంటి, నువ్వు కూడా వెనక్కి రావాల్సిన అవసరం లేదు, నీచం, నీ చాప్టర్ ఇంతటితో క్లోజ్ అన్నాడు. అవునా, చాలా thanks, అయితే ఇంకేంటి నన్ను వదిలేయ్, వదిలే ముందు నీ ఫోన్ ఒక్కసారి చెక్ చేసుకో, ఆ వీడియో చూశాక అప్పుడు మాట్లాడు. సారీ, నువ్వు ఇప్పుడు అన్న మాటల వల్ల నువ్వు మళ్ళీ నాతో మాట్లాడినా నేను మాట్లాడను అంది. బాయ్ అని ఫోన్ కట్ చేసింది. ఎవడితో పోతున్నావో వాని ఫోటో వీడియో పెట్టావా, వాడిని నిన్ను అంటూ కట్ చేసిన ఫోన్ తీసి ఆ వీడియో చూశాడు. ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వాళ్ళ అమ్మనే కావాలని ఇలా చేసింది అని కర్రీ బాక్స్ తీయడం, కూరల్లో కారం వేయడం, ఛాయ్లో చక్కెర వేయడం ఆ వీడియోలో ఉంది. అది చూసి తను ఎంత తప్పు చేశాను, తనను నీచంగా తిట్టాను అని ఫీల్ అయ్యాడు. అయినా అమ్మ ఎందుకు ఇలా చేసింది అని కోపం వచ్చిన వాళ్ళ అమ్మ కదా, ఏం అనలేకపోయాడు. వెంటనే హర్షినికి ఫోన్ చేశాడు సారీ చెప్పడానికి అని. కానీ హర్షిని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. తనకు ఏం చేయాలో అర్థం కాలేదు.